నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే మాటకు కట్టుబడి ఉంటుందని, అందులో భాగంగానే లక్ష రూపాయల రుణమాఫీ చేశామని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన సందర్భంగా బోయినపల్లిలోని అంబేద్కర్ చౌరస్తాలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో అంబేద్కర్ కూరగాయల మార్కెట్ యార్డులో సెక్రటరీ వెంకన్న రైతులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని, దేశానికి అన్నం పెట్టే రైతన్నను గాంధీ కుటుంబం ఎప్పటి నుంచో గౌరవిస్తుందని తెలిపారు. ఆగస్టు నెల చివరి వరకు రెండు లక్షల రుణమాఫీ అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో market yard commission agents president Soma Devender Reddy, T P C C రాష్ట్ర కార్యదర్శి దండుగుల యాదగిరి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్రీనాథ్ యాదవ్, ఆనంద్ బాబు, నాగినేని సరిత, నగేష్ యాదవ్, బలవంత్ రెడ్డి, మారుతి గౌడ్, అశోక్, వరదారాణి, హరికృష్ణ, రామారావు, వరప్రసాద్, ముఖేష్, క్రాంతి మరియు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ ఎవరైతే ఐదు ఎకరాలు దాకా ఉన్నదో, ఎవరైతే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారనేసి ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ఆ ప్రామిసెస్ మేరకు నిన్న రాష్ట్రంలో ఉన్న అన్ని రైతులకి ఎవరైతే లోన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ లక్ష రూపాయలు ఏకకాలంగా ఇవ్వడం జరిగింది. దాన్ని సంతోషిస్తూ ఈరోజు మన బోయిన్పల్లి మార్కెట్లో వచ్చిన రైతులందరూ ఎప్పుడు జరగని విధంగా భారతదేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసిన ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాందే. ఎప్పుడు కూడా అందరూ ఎలక్షన్ ముందు మాటలు ఇచ్చారు కానీ ఎవ్వరు కూడా మాటకు నిలబడలేదు, ఎవరికి రైతు రుణమాఫీ చేయలేదు. గత ప్రభుత్వాలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మాట ఇచ్చింది కానీ చే చేయలేదు. చేస్తే స్వయాన హరీష్ రావు గారు ఏమన్నారు, నేను రాజీనామా చేస్తాను. కానీ ఈరోజు మన మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు మాట ఇస్తారు, అవసరం ఉన్నప్పుడు మీకు మ్యాచెస్ కూడా దొరకదు, అలాంటి వ్యక్తులు కాబట్టి మీరు రాజీనామా చేయమని మేము చెప్తలేము. కానీ మేము ఏదైతే మాట ఇచ్చామో ప్రజలకి అన్ని గ్యారంటీలు నెరవేర్చాము. అందులో భాగంగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు. అందులో భాగంగా నిన్న ఒక లక్ష రూపాయలు అయింది. అదే మాదిరిగా ఇంకో యాభై వేల రూపాయలు ఆగస్టు ఫస్ట్ లోపల జరుగుతుంది. ఆగస్టు ముప్పై ఒకటి ముప్పై తారీఖు లోపట మిగతా యాభై వేలు కూడా చేసి రెండు లక్షల రూపాయలు ఆగస్టు ముప్పై తారీఖు లోపట పూర్తి చేశానని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం, నేను ఒక లక్ష రూపాయలు వేయడం, ముప్పై తారీఖు లోపల అయిపోవడం, ఇది జరగడం చాలా సంతోషకరం విషయం అనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలకు అతీతంగా అందరూ సంబరాలు జరుపుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటుంది. గతంలో కూడా మీ అందరికీ తెలుసు, సోనియా గాంధీ గారు రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్ర కోరుకుంటే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చేసినా ఆంధ్రప్రదేశ్ నష్టపోతాం, తెలంగాణ కూడా నష్టపోయినా సరే మన మాట ప్రజల ఆకాంక్ష మేరకు ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు రాష్ట్ర విభజన జరిగింది, మనకు రాష్ట్రం ఏర్పడింది. వారి మాట అంటే శిలా శాసనంగా భావించవచ్చు. గాంధీ కుటుంబం అంటే వాళ్ళ మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటాడు, జనాలకు మేలైతుంటే ఈ రోజు దీన్ని కూడా ఒక నిదర్శనంగా భావిస్తూ అందరికీ సహకరించిన వాళ్ళకి ధన్యవాదాలు.